ఇక గగన్ మాత్రం నయనితో ఇలా చెప్తూ ఉంటారు, అయినా నేను భయపడాల్సిన అవసరం ఏముంది, ఎందుకంటే నేను ఏ తప్పు చేయలేదు, ఎవరికి భయపడను. ఇక మీరు వచ్చిన విషయం గురించి మాట్లాడుకుందాం. ఏం జరిగింది, ఎందుకు ఈ ఇంటికి వచ్చారు? ఎందుకంటే మీరు శరత్ చంద్రకి బద్ద శత్రువు కాబట్టి మిమ్మల్ని కూడా ఇన్వెస్టిగేషన్ చేయడానికే వచ్చాను అనే విధంగా నయని చెప్పగానే అప్పుడు వెంటనే శరత్ చంద్రపై కామెంట్స్ చేసింది ఎవరో కానీ నాకు తెలీదు. చంపాలన్నంత శత్రుత్వం నాకు ఉండదు. చంపాలనుకుంటే తేలిగ్గా చంపేయగలను, కానీ అలాంటి సంస్కారం మా అమ్మ నాకు నేర్పించలేదు కాబట్టి నేను ఎప్పటికీ అలా చెయ్యలేను. మిస్టర్ గగన్, ఇన్వెస్టిగేషన్లో ఎవరు మాట్లాడినా, శత్రుత్వం ఉన్నా మిత్రుత్వం ఉన్నా అందరినీ ఇన్వెస్టిగేషన్ చెయ్యాలి కాబట్టి అది మా ధర్మం. మీరు చెప్తుంది కూడా వాస్తవమే, కానీ నేను ఈ మర్డర్ అటెంప్ట్ నేను చెయ్యలేదు. మీరే చేశారని నూటికి ఎనభై శాతం చెప్తున్నారు. మరి దానికి మీరేమంటారు? నేను ఎప్పుడూ ఒకరిని చంపేంత శత్రుత్వం అంతగా నేను పెట్టుకోను. ఎందుకంటే ఆ భగవంతుడు ఒకేసారి మనకు బ్రతకడానికి ఒక్క అవకాశం ఇస్తాడు. ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం తే చేసుకోవాలి. కానీ శత్రుత్వము చంపాలి అన్న ఉద్దేశం మాత్రం నాకు లేదు. ఇంకెవరైనా ఉంటారేమో, కానీ మీరు ఇన్వెస్టిగేషన్ చేసుకుంటే చేసుకోండి. నేను ఆయన్ని చంపేంత శత్రుత్వం నాకు లేదని నేను చెప్తున్నాను. సరే మిస్టర్ గగన్, మరి మర్డర్ జరిగినప్పుడు నువ్వు ఎక్కడున్నావు నాకు తెలియాలి. నేనెక్కడ ఉంటానో? ఆఫీస్లో ఉన్నాను. భూమి అని అనగానే ఇక వెంటనే శారద అలానే చూస్తూ ఉంటుంది. అంటే భూమి అంటున్నారు, భూమి కోసం మీరేం చేశారు? భూమి కోసం నేను చేశాను. ఎందుకంటే అసలు డిఎన్ఏ రిపోర్ట్స్ ఒరిజినల్ రావటానికి నేను ఆ జైవర్ధన్ ఇంటికి వెళ్ళాను కాబట్టి అనే విధంగా గగన్ చెప్పగానే ఇక నయని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే మీరు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నారా? నేను మీకు చెప్పలేదే, అక్కడ ఎవరున్నా సరే అలాగే చేసేవాడిని. అవునా మిస్టర్ గగన్? ఓకే, ఇన్వెస్టిగేషన్లో పిలిస్తే మాత్రం మీరు తప్పకుండా వచ్చి తీరాలి. ఖచ్చితంగా వస్తాను, ఎందుకంటే నేను ఎలాంటి తప్పు చెయ్యలేదు కాబట్టి. ఓకే మిస్టర్ గగన్ అని విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే మరోవైపు భూమి మాత్రం చాలా బాధపడిపోతూ శరత్చంద్ర దగ్గరకు వస్తుంది. ఏంటి నాన్న, అసలు ఏం జరుగుతుంది నాన్న, ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు నాన్న.
నాకు నాకు ఆయన కావాలి నాన్న. కానీ ఆయన ఇప్పుడు నన్ను వద్దంటున్నారు నాన్న. ఎందుకో తెలుసా నాన్న? నేనే మీ కూతుర్నని తెలిసాక ప్రపంచానికంతా తెలిసిపోయింది నాన్న. ఏ విషయమైతే ఇన్నాళ్ళు దాచిపెట్టి ఉంచానో ఇప్పుడు ప్రపంచం అంతటికీ నేనే మీ కూతుర్నన్న విషయం తెలిసిపోయింది నాన్న. కానీ ఆయన నాకు కావాలి నాన్న. ఆయన లేకుండా నేను బ్రతకలేను నాన్న. ఎందుకో తెలుసా నాన్న? అమ్మ నన్ను బ్రతికిచ్చి ఎలాగైనా సరే నేను బ్రతకాలి అని డాల్ బొమ్మలో వేసి నన్ను బయటకు పడేసింది నాన్న. కానీ అప్పుడు ఆయనే నన్ను గట్టిగా పట్టుకొని పరిగెత్తుకుంటూ నన్ను అక్కడి నుండి తీసుకెళ్ళిపోయారు నాన్న. అందుకే నాన్న నాకు మీరెంత కావాలో ఆయన కూడా అంతే కావాలని అనిపిస్తుంది నాన్న. ఈ రెండు కళ్ళలో ఏ కన్ను కావాలి అని అడిగితే నేను ఏ సమాధానం చెప్తాను నాన్న? మీరే చెప్పండి. నాకు ఇద్దరూ కావాలి నాన్న. నాకు మీరిద్దరూ ముఖ్యం నాన్న. నాకు మీరిద్దరూ ముఖ్యం అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉంటే కానీ శరత్చంద్రలో ఎలాంటి ఉలుకు పలుకు ఉండదు. నాన్న ప్లీజ్ నాన్న, మీరు త్వరగా లేవండి నాన్న. నాకు ఆయనకి పెళ్లి చేయండి నాన్న. ఆయన లేకుండా నేను బ్రతకలేను నాన్న. మీ కూతురునని తెలిసాక ఇక నన్ను ఇంట్లో కూడా ఉండనివ్వట్లేదు నాన్న. నన్ను బయటికి ఈడ్చుకొని పడేశారు నాన్న. నాన్న లేవండి నాన్న, మీరే లేచి మా ఇద్దరి పెళ్లి చెయ్యండి నాన్న. నాకేది వద్దు నాన్న. నాకు ఆస్తి అంతస్తులు ముఖ్యం కాదు నాన్న. నాకు మీరు ఆయనే ముఖ్యం నాన్న. లేవండి నాన్న, లేవండి అనే విధంగా అంటూ వెంటనే తన కంటతడి శరత్చంద్ర చెయ్యిపై పడగానే ఒక్కసారిగా చెయ్యి కదలికలను చూసి భూమి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. డాక్టర్ డాక్టర్ అని గట్టిగా పిలవగానే వెంటనే ఏమైంది డాక్టర్? డాక్టర్ ఇందాక మా నాన్న చేయిని కదిలించటం నేను చూశాను డాక్టర్, ఒక్కసారి మీరు చూడండి డాక్టర్. అప్పుడు వెంటనే డాక్టర్ చూస్తూ ఉంటాడు. ఎలాంటి కదలికలు లేవు కదమ్మా. లేదు డాక్టర్, ఆయన ఇందాక కదిలారు డాక్టర్. నా కంట తడి ఆయన చెయ్యి మీద పడటం, ఆయన కదలటం నేను నా కళ్ళతో చూశాను డాక్టర్ అని అంటూ ఉంటే ఇక అప్పుడే తన కన్నీటి చుక్క కాలు మీద పడగానే వెంటనే కాలు కదపడం చూసి డాక్టర్లు షాక్ అయిపోతారు. ఇక వెంటనే త్వరగా ఎమర్జెన్సీ వార్డుకి తీసుకెళ్ళండి, కోమాల నుండి బయటికి వచ్చినట్టున్నారు అనే విధంగా అనగానే ఇక ఒక్కసారిగా భూమి చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఈ విషయం వెంటనే ఆంటీకి చెప్పాలి అని అంటూ వెంటనే భూమి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక శారదకు ఫోన్ లిఫ్ట్ చేయగానే హలో అమ్మా భూమి అని అనగానే వెంటనే గగన్ కోపంగా వచ్చి ఆ ఫోన్ని క్రింద పడేస్తాడు. ఇంకోసారి ఈ ఇంట్లో భూమి అన్న పదం వినిపించడానికి వీల్లేదు, ఇక నిన్నటితోనే అంతా అయిపోయింది అనే విధంగా అనగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది శారద. అది కాదురా, ఎందుకురా అలా చేస్తున్నావు?
ఎలా చేయడానికి ఏం లేదమ్మా, ఇంకెప్పుడు కూడా భూమి ఫోన్ చేసినా కూడా తీయడానికి వీల్లేదు, ఇది నా ఆర్డర్ అని అంటూ ఇక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే శారద చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే చెర్రీకి ఫోన్ చేస్తూ ఉంటే చెర్రీ ఫోన్ స్విచ్ ఆఫ్ రావటంతో కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. అప్పుడు వెంటనే మావయ్య మావయ్య ఆయన కదిలారు మావయ్య, కోమల నుండి నాన్న బయటికి వచ్చారు మావయ్య అని అనగానే, ఏంటమ్మా నిజంగా గుడ్ న్యూస్ చెప్పావు, ఇప్పుడు బయలుదేరుతున్నాం హాస్పిటల్కి అని అంటూ ఇక మీరాకి చెప్పి తీసుకెళ్ళబోతూ ఉండగా అంతలో ఈ విషయం అపూర్వకి తెలియగానే ఇక వెంటనే అందరు కలిసి వెళ్తూ ఉంటారు. కృష్ణప్రసాద్ ఇందుకి ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే, ఏమండి ఏమండి మా మావయ్య కళ్ళు తెరిచాడండి, పదండి అని విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి ఇందు వెళ్తూ ఉండగా ఇక వంశీ ఆగిపోయి చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఈ ఏమైందండి, ఏం జరిగింది, ఎందుకండి అంతలా కంగారు పడుతున్నారు? ఏం లేదు ఇందు, నువ్వు వెళ్ళు, నేను రాను. ఎందుకు రారండి, త్వరగా రండి, నన్ను తీసుకెళ్ళండి, మా మావయ్య కళ్ళు తెరిచేలోగా అందరూ ఉంటే బాగుంటుంది కదా. అమ్మో ఇప్పుడు నేను వెళ్తే నా గురించి మొత్తం చెప్పేస్తాడు, వీల్లేదు, నేను మళ్ళీ జైల్లో ఉంటాను, అలా జరగడానికి వీల్లేదు, ఏ చే ఏదో ఒకటి చేయాలి, పద ఇందో వస్తాను అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. మరి శరత్ చంద్రను చంపడానికి వస్తున్న వంశీని ఎవరు అడ్డుకుంటారు అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూస్తే. మనీషా, నువ్వు చెప్పినట్టుగానే ఈ రోజు నైట్కి మీ ఇద్దరి ముహూర్తాన్ని నేను ఖరారు చేస్తున్నాను అని అనగానే ఇక లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.